ఎప్పటి నుంచి బీరకాయలు కాస్తాయా, కూర వండుదామా అని నేను ఎదురు చూస్తున్నా అండి. ఈరోజు మా తోటలో కాసిన బీరకాయలతో కర్రీ చేసుకుందామండి. అదే మన ఇంట్లో కాసిన బీరకాయలతో కూర వండుకుంటే ఆ టేస్టే వేరు కదండి. మన బీరకాయ కర్రీలోకి కావాల్సిన ఐటమ్స్ అండి ఇవి మొత్తం. ఈరోజు నేను బీరకాయ కర్రీలో పాలు పోసి వండుతున్నాండి. డిఫరెంట్గా ట్రై చేస్తున్నా, మీరు కూడా ఇలాగే ట్రై చేయండి ఎప్పుడైనా ఒకసారి. ఇప్పుడు బీరకాయలను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందామండి. చాలా చిన్నగా సన్నగా కట్ చేసుకోండి, కూర తొందరగా మగ్గిద్ది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. ఇప్పుడు తాలింపులు మొత్తం వేసుకోండి. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోండి. బయట ఒకసారి నేను బీరకాయ కర్రీ ఇట్లాగే పాలతో వండిన బీరకాయ కర్రీ తిన్నా అండి. టేస్ట్ అయితే పర్వాలేదు అనిపించింది. అందుకే ఈరోజు నేను ట్రై చేస్తున్నా. ఏదైనా కానీ మన ఇంట్లో ట్రై చేసిన కర్రీసే టేస్ట్ బాగుంటాయండి. బయట కర్రీస్ కంటే కూడా మనం ఇంట్లో వండుకునే బాగుంటాయి. వీటన్నింటినీ కొద్దిసేపు ఆయిల్లో వేయించుకుందామండి. మాడిపోకుండా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకుని వేయించుకుందాం. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందామండి. మీ ఇంట్లో బీరకాయ కర్రీ ఎవరు వండితే టేస్ట్ బాగా వచ్చిద్దో కామెంట్ చేయండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఇవి ఆయిల్ కొంచెం మగ్గనివ్వండి. మూత పెట్టి కొంచెంసేపు ఉంచుకుందామండి. చూడండి, ఇప్పుడు బాగా వేగినాయి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుందామండి. ఇప్పుడు వీటిని అడుగు నుండి పైదాకా మొత్తం తిప్పుకోండి. ఇట్లాగా మొత్తం కలిసిపోవాలండి. ఇవి కూడా కొద్దిసేపు ఆయిల్లో వేగాలండి. కొద్దిసేపు మూత పెట్టుకొని అట్లా ఉంచుకోండి. ఈ బీరకాయ కర్రీలో కారం అవసరం లేదండి, మిర్చి ఎక్కువ వేసుకోండి సరిపోద్ది. కొద్దిసేపు మగ్గాక ఇప్పుడు మనం పాలు పోసుకుందామండి. ఈ కర్రీలో పాలు కొద్దిగా ఎక్కువ పోసుకోండి. బీరకాయ ముక్కలు మొత్తం ఇందులో ఉడకాలండి. ఓ పావు గంట మూత పెట్టి అట్లా ఉంచుకుందామండి. కొద్దిసేపు ఉడకనివ్వాలండి. దీంట్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మెల్లగా ఉడికించుకుంటూ ఉండండి. పాలు వాటర్ కంటెంట్ మొత్తం పోయి కూర దగ్గరికి అయ్యేంత వరకు నిదానంగా ఉడికించుకుంటూ ఉండండి. అడుగు పట్టకుండా అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండండి మధ్య మధ్యలో. మనం పోసిన పాలు మొత్తం బీరకాయ ముక్కలకి మంచిగా పట్టాలండి, ఇంకిపోయి అప్పుడే కూర టేస్ట్ వచ్చిద్ది. ఇట్లా ఆయిల్ పైకి తేలి పాలు మొత్తం ముక్కలకు పట్టేంత వరకు నిదానంగా ఉడికించుకోండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని.
ఏ కర్రీ అయినా కానీ లో ఫ్లేమ్లో ఉడికితేనే టేస్ట్ బాగుంటుందండి, అప్పుడే కూర బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకొని ఇంకా కూర దగ్గరికి అయిపోయిందండి. ఇంకా కూర ఉడికినట్టే. ఇంకా ఒకసారి తిప్పుకొని కూర దించేసుకోండి, సరిపోద్ది. కూర దగ్గరికి అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర చల్లుకుంటూ పై పైన అలా అలా మూత పెట్టుకొని దించేయండి. మనం ఇప్పుడు వండిన కూర ఎలా ఉందో టేస్ట్ చేద్దామండి. ఈ బీరకాయ కర్రీలో నెయ్యి పోసుకొని తింటే టేస్ట్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఏదేమైనా కానీ ఇంట్లో చేసుకున్న కర్రీసే బాగుంటాయండి.
కర్రీ బాగా వచ్చిందండి, బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. బీరకాయ కర్రీలో పాలు పోసుకొని చేసుకునే విధానం ఇదండి.
మళ్ళీ ఒక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Bye bye.